లైక్ చేసుకొని, కామెంట్ చేసుకొని, మీరు గారు అనుకోండి చేసుకొని, కామెంట్ చేసుకోండి,
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇటు చూడు, మరిన్ని వీడియోస్ కోసం
మరిన్ని వీడియోస్ కోసం
తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
ఇవాళ మనం కౌజు పెట్టలో కాల్చుకుని తినడానికి, kausu pettalu కొనడానికి వచ్చాము. ఎక్కడే పులిగడ్డ వచ్చాము ఫ్రెండ్స్. మేము ఇప్పుడు ఇవి మూడు పెట్టలు తీసుకున్నాము. మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇవి ఇవి లోపల ఉండే ఒక్కొక్క పెట్ట వచ్చి ఎనభై రూపాయలు అంటే ఫ్రెండ్స్. ఇవి kausu pettalu ఇవి. సరే, ఇవి ఇప్పుడు తీసుకున్నాం. ఇప్పుడు కాల్చుకుని తింటాం. అవి కూడా చూడండి ఫ్రెండ్స్, ఫుల్ వీడియో తప్పకుండా. పదల్లా
కోసి ఆపే.
బాబా.
పెట్టు, ఇదిగో శనగలు పత్తి
ఫ్రెండ్స్, ఘాట్లు పెడుతున్నాము. కండ మీద పెట్టాము. అది ఇది అసలు కండ. కత్తి ఉంది బాగా మాసున్నారు ఈ కత్తి తెలుసు.
పళ్ళు అయితే
వాళ్ళు దీనిపైన రాసేద్దాం కదా.
కండ మీద పెట్టి ఘాట్లు నాలుగైదు.
ఏమైందా?
ఫ్రెండ్స్, ఇవే మేము తెచ్చుకున్నది kausu pettalu. శుభ్రంగా చేసేసాము. ఇప్పుడు కారం ఉప్పు పెట్టి కాలుస్తాం. ఇదిగో మంటకాడ వేసేసాం ఆల్రెడీ. చూడండి ఫ్రెండ్స్, మన వీడియోస్ చాలా మంచి వస్తున్నారు. తప్పకుండా లైక్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పెట్టుకో కారం.
నీళ్ళు అబ్బో, ఈ పంట ఏంది?
ఈ చెక్కే కాలిపోద్ది బాబా, అమ్మ మామూలుగా కాలుతలేదు ఫ్రెండ్స్.
ఉమ్.
ఈ కారం ఉప్పు పెడుతున్నాం, ఘాట్లో పెట్టుకో, బాగా రాగిద్ది. అమ్మకాయలు ఇక్కడ ఎట్టు పెట్టాల్సింది బాబా, బాగుండి కాల్చి. ఈ లోపల ఉప్పులు పడిపోతాయిగా.
ఉమ్.
ఏంటి?
ఫ్రెండ్స్ ఇది ఇప్పుడు రెడీ అయిపోయింది. ఇప్పుడు పెట్టాము మంట మీద. ఆ మంట కూడా ఆరిపోయి బాబు, సగం తిప్పి తిప్పుతూ ఉంటే
అలాగా మండాలి.
ఇంకా హైట్ తగ్గిస్తే బాగుంటుంది అంటవా? నిప్పులు కదుపు, నిప్పులు కదిపితే తొందరగా
చిన్నలే దాంట్లో చిన్నలు పండుగ.
తిప్పుతూ ఉండి మెల్లగా అదే కాలుతాయి. అలా ఒకే పట్ట కావాలంటే కాల్చవు. దాన్ని కర్ర ఇంకో దెబ్బ తిప్పు. రాళ్ళు తీసి అచ్చగా నిప్పుల మీద పెడితట్ట కుదరదంట్రా.
నెక్స్ట్ లేదు.
ఫ్రెండ్స్ చిన్న సెగ మీద కాలుస్తున్నాం ఫ్రెండ్స్, మెల్లగా కాలిస్తే నిదానంగా బాగుంటాయి ఫ్రెండ్స్. ఈ కౌసు పెట్టలో మీరు కూడా ఇట్లా తెచ్చుకుని కాల్చుకోండి.
చూడు చాలా గాలి పెట్టాలి.
రాళ్ళు కింద పడకేసి కింద సెగ ముక్కు రుప్పులు అటు ఇటు సరిపోవా? అది ఇది కూడా అట్లే నిప్పులు అది పట్టు పట్టు చెప్తా. అది నిప్పులు సరిచేసి ఇక నిప్పులతోనే కాలిపోద్ది వాళ్ళకి. కాలిద్ది జాగ్రత్త పెట్టి లేకపోతే అట్ట పెట్టు. ఫ్రెండ్స్ ఇగో ఇప్పుడు కాల్సినవి చేపలు, చేపలు వచ్చేస్తున్నాయి kausu pettalu.
కౌజు పెట్టు.
రోజు పెట్ల అంట ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఇవే మేము కాల్చినవి kausu pettalu.
వెంకటరమణ.
ఇదిగో ఏంది అది పచ్చడా ఏంది? ఇగో
ఓయ్
ఇగో నాన్న వాళ్ళకి
నాకు
మీకురా.
ఇగో.
ఏహే
అబ్బా నాన్న ముందు దింగండి, దింగ తీసుకోండి.
రే బుడ్డపా గలాసులు ఉన్నాయి ఆడ బత్త పదండి.
ఇగోండి.
ఇంకో ఇగో తప్పు. ఒరే ఆడకు పద.
ఫ్రెండ్స్
ఇటు కూర్చో, నువ్వు ఇక్కడ కూర్చోరు, నాలుగు కూర్చో ఒకసారి.
చూడండి ఫ్రెండ్స్,
నేను నమ్మకాను.
నిమ్మకాయ వద్దులేరా, నువ్వు తిను. ఫ్రెండ్స్ మొత్తం తినేసాము, ఇంకొంచెం ఉంది. చాలా బాగుంది ఫ్రెండ్స్ కౌజు పిట్టలు. మీరు కూడా ఇలా కాల్చుకుని తినండి.
అంతే.
చిట్టి మనం ఒరే మేము పిండాము, నువ్వు తిను తీసుకుని.
ఎక్కడ విన్నారు అసలు మంతుకో అంటే
మంట ఉండదు ఏమంటే తినరు, తీసుకుని.
అప్పుడు కుదరదా? అవి తెస్తా ఉన్నాయి కానీ ఇప్పుడు కుదరదా? ఇప్పుడు
చిట్టుగా తినరా. బాగుందా చిట్టి? బాగుందా?
కౌన్స్ పెట్లు మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది,
ఇటు చూడు చెప్పు, ఇటు చూడరా చిట్టి. చెప్పు
చాలా బాగుంటుంది.
లైక్ చేసుకుని కామెంట్ చాలా బాగుంది.
అట్లాగే ఆ వీడియో పూర్తిగా చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.
చిట్టి, చెప్పు.
లైక్ చేసుకుని కామెంట్ చేసుకుని మీరు గారు అనుకోండి.